biggboss season eight హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందని మనం ఎవరు ఊహించలేము. అయితే తన భుజాల మీద వేసుకొని శక్తి టీంని ముందుకి లాక్కి వెళ్తున్నాడు నిఖిల్. టాస్క్లను ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్కి పట్టపగలే చుక్కలు చూపిస్తూ ఉన్నారు బిగ్ బాస్. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నాలుగో వారం ఈ రోజు అయితే మొదటి లెవెల్ టాస్క్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ టాస్క్లో ఎవరైతే ఎక్కువ పాయింట్ని సంపాదించుకుంటారో వారే విజేతగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకురావడం జరిగింది. కాంతార టీం అయిన సీత క్లయింట్కి ఎక్కువ మంది కంటెస్టెంట్ పెట్టడం జరిగింది. శక్తి టీం నిఖిల్కి ముగ్గురు కంటెస్టెంట్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ రోజు రెండు టీంల మధ్య అయితే హోరాహోరీగా పోటీ అయితే పడుతూ ఉన్నారు. మొదటి టాస్క్లో అయితే సోనియా నాబిల్ అయితే వెళ్ళడం జరిగింది. అయితే సోనియాని ఓడించడం జరిగింది నాబిల్. అయితే ఇప్పుడు బతుకు జట్కా బండి అనే సమయంలోని ఇప్పుడు నిఖిల్ వచ్చి తన టీంని తన భుజాల మీద వేసుకొని ముందుకి కొనసాగుతూ ఉన్నాడు. తన భుజాల మీద వేసుకున్న ఈ భారాన్ని అంతా మోయగలుగుతాడా లేదా మధ్యలోనే వదిలేస్తాడా, మనం నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.